నమస్తే, welcome to Kiran TV. ప్రస్తుతం నేషనల్ వైడ్గా హాట్ టాపిక్గా మారిన jani master case గురించి మాట్లాడదాం. ప్రస్తుతం మనం natti kumar గారితో ఉన్నాం. నమస్తే సార్.
నమస్తే.
సో jani master కేసులో విక్టిమ్గా ఉన్న అమ్మాయి గురించి మాట్లాడాలని అంటే కనుక నిజంగా తను ఏదో ఇన్సెక్యూరిటీస్ వల్లనో లేకపోతే ఇంకేదో భయాందోళనకి గురయ్యో తను కేసు ఇలా పెట్టింది అని అనేసి అనుకుంటూ వస్తున్న సందర్భంలో తన వెనకాల చాలా పెద్ద హస్తాలు ఉన్నాయి అని చెప్పేసి సి కళ్యాణ్ గారు కానీ లేకపోతే సుమలత గారు కానీ ఈ విషయం మీద చెప్తూ వస్తూ ఉన్నారు, పదే పదేగా చెప్తూ ఉన్నారు. సో ఎవరై ఉండొచ్చు ఆ పెద్ద హస్తాలు అంటే ఎవరు ఉండొచ్చు?
అంటే ఎవరు అనేది త్వరలోనే బయటకు వస్తాయమ్మా. ఇప్పుడు ఎవరు అనేది త్వరలోనే బయటకు వస్తాయి. కుట్ర కోణం దాగి ఉంది ఆమె విషయంలో. jani master విషయంలో కుట్ర జరుగుతుంది, ఇది వాస్తవం, దాంట్లో మనం నో డౌట్. అయితే ఇక్కడ నేనేమంటున్నానంటే, ఇప్పుడు ఆ అమ్మాయి మైనర్గా ఉండేటప్పుడు జరిగిందని అమ్మాయి 40 పేజీల కంప్లైంట్లో పీడబ్ల్యూ సంజయ్ గారు కొంత మాట్లాడారు, అంటే కొంత ఎక్స్ప్లెయిన్ చేశారు. ఆమె సపోర్ట్ తీసుకోవడానికి కానీ మహిళగా అమ్మాయికి సపోర్ట్ ఇవ్వడంలో తప్పులేదు, 100% సపోర్ట్ ఇవ్వాలి, ఇచ్చారు. ఆమె విక్టిమ్ కాబట్టి కంపల్సరీ సపోర్ట్ చేశారు. అయితే 5 సంవత్సరాల క్రితం ఆ అమ్మాయి మరి మైనర్, ఆమెకి ఇష్టపడి వెళ్ళినా, ఒకవేళ వాళ్ళ తల్లి బలవంతపు చేసి వెళ్ళినా ఎవరు చేసినా కూడా ముద్దాయిలే, ఎందుకంటే అది రేపు కింద వస్తుంది. కనుక నేను ఆ రోజు ఏమంటున్నానంటే, కేర్ టేకర్ ఎవరు? తల్లి.
అవును.
ఆ తల్లి ఏం చేస్తుంది? తల్లి కావాలనే D11 14 సంవత్సరాల వయసులో తీసుకొచ్చింది. D11 D12 అయిపోయింది. jani master గారు అసిస్టెంట్గా జాయిన్ చేసింది. అసిస్టెంట్గా జాయిన్ చేసి ఆ సాయంలో కార్డు ఇవ్వకపోయినా ఇంకోటి ఇన్ఫ్లుయెన్స్ ఏ ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించో jani master లేకపోతే ఇంకోటి ఉపయోగించి ఆ అమ్మాయి కార్డు ఇచ్చారు. బెస్ట్ కొరియోగ్రాఫర్ అసిస్టెంట్గా చాలా బెస్ట్ పర్ఫార్మెన్స్గా అమ్మాయికి మంచి పేరు వచ్చింది. ఆ అమ్మాయిని బలవంతపు చేశారు అన్న ఇది మెచ్యూరిటీ లేదు ఆ అమ్మాయికి అప్పుడు, ఎందుకంటే ఏజ్ మైనర్ కాబట్టి మెచ్యూరిటీ ఉండదు. మెచ్యూరిటీ అయిన తర్వాత ఎప్పుడైనా కంప్లైంట్ ఇవ్వచ్చు. అది 2019లో ఇవ్వచ్చు, 2020లో ఇవ్వచ్చు, 2021లో ఇవ్వచ్చు. ఇప్పుడు దాదాపు 5 సంవత్సరాలు అయిపోయింది. 5 సంవత్సరాల తర్వాత 5 సంవత్సరాల్లో ఇంచుమించు కొన్ని వందల మూవీస్ జానీ మాస్టర్గా, డ్యాన్స్ మాస్టర్గా, ఆమె అసిస్టెంట్గా, కొరియోగ్రాఫర్గా చాలా సినిమాలు చేశారు. ఎందుకంటే మేకింగ్ వీడియోస్ ఉంటాయి. ఇప్పుడు మా దగ్గర ఇక్కడ ఎక్కడ చేసినా కూడా ప్రతిదీ వీడియో ఉంటుంది, సీసీ కెమెరాలు ఉంటాయి. కనుక ఎక్కడ తప్పించుకోవడానికి ఎవరికి అవ్వదు, 99% తప్పించుకోవడానికి అవ్వదు.
కదా. అలాంటప్పుడు మరి క్యారవాన్లో కూడా బలవంతం పెట్టారు అని చెప్పేసి అంటూ ఉన్నారు కదా.
అదే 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 మీకు అక్కడికే చెప్పుకొస్తాను.
సో
అక్కడ మొత్తం ఎవరు తప్పించుకోవడానికి అవ్వదు. అయితే ఆమె మొత్తం టోటల్గా మీరు ఒక ఇన్స్టాగ్రామ్ చూడండి, మీరు లేకపోతే ఆమె ఫేస్బుక్లు కానీ మొత్తం టోటల్గా వాట్సాప్ కానీ యూట్యూబ్స్ కానీ సోషల్ మీడియా కానీ మొత్తం మనం చెక్ చేసుకుంటే it's a very comfortable all heroes and all heroines and assistant and dance master అసిస్టెంట్ అని కాకుండా ఇంకా వెరీ క్లోజ్ రిలేషన్షిప్లో వాళ్ళిద్దరూ ఉండడం, వాళ్ళిద్దరూ ఇంటర్వ్యూస్ కూడా చాలా ఫన్నీగా ఇంటర్వ్యూస్ చేసుకోవడం, సరదాగా ఇంటర్వ్యూస్ చేసుకోవడం, ఇవన్నీ కూడా బిఫోర్ నాకు తెలిసి ఒక 6 months or 7 months నుంచి దాకా ఉన్నాయి.
ఓకే. ఇద్దరు మ్యూచువల్ అండర్స్టాండింగ్ మీద అయింది.
అంటే మ్యూచువల్ అండర్స్టాండింగ్ మీద ఉన్నాయి. అంటే ఇక్కడ దీన్ని బట్టి అర్థమవుతుంది ఏంటంటే ఆ రోజు తల్లి బలవంతపు చేసి ఉండొచ్చు, ఇప్పుడు దాకా ఆమెకి అమ్మాయికి ఇష్టపడి ఆ అమ్మాయి ఇప్పుడు దాకా రిలేషన్షిప్ ఉండవచ్చు. ఆ అమ్మాయి అర్ధరాత్రి ఎలాగైనా ఆమె గోల్ ఏంటంటే ఎలాగైనా నేను డ్యాన్స్ మాస్టర్ అవ్వాలి, డ్యాన్స్ మాస్టర్గా number 1 dance master and choreographer in India కనుక మాస్టర్ అంత దగ్గర మాస్టర్ కంటే గొప్పదాన్ని అవ్వాలి అనేది ఆమె అనుకుంది. ఆ గోల్ సాధించింది.
సాధించింది కదా! మరి సాధించాక తను ఎందుకు పెడుతుంది సార్?
ఆ గోల్ సాధించి ఆమె మొత్తం టోటల్గా కొన్ని సినిమాలకు ఏదో కొన్ని సినిమాలకు చేస్తుంది. అయితే డ్యాన్స్ మాస్టర్గా ఆమె చేస్తున్న అభియోగాలు ఏంటంటే, ఇప్పుడు నాకు డ్యాన్స్ మాస్టర్గా 1 month క్రితం కార్డు తీసుకుంది. తీసుకున్నాక ఆ 1 month తీసుకున్న కార్డులో నన్ను డ్యాన్స్ మాస్టర్గా ఇండివిజువల్గా చేసుకొని ఇవ్వట్లేదు, బెదిరిస్తున్నారు, నన్ను బెదిరింపులకు పాలు చేస్తున్నారు, కనుక నన్ను ఇబ్బంది పెడుతున్నారు అంటూ కంప్లైంట్ 40 పేజీల కంప్లైంట్లో నేను మైనర్గా ఉన్నప్పటి నుంచి నా మీద అత్యాచారం, బలవంతపు అత్యాచారం చేసుకుంటూ వస్తున్నారు అనేది ఆమె కంప్లైంట్ 40 పేజెస్ స్టేట్మెంట్లో ఉంది. Is a pre planned background ఎవరో ఉండి జానీ మాస్టర్ని దెబ్బ కొట్టడానికి, జానీ మాస్టర్ కంపెనీలన్నీ ఈ అమ్మాయి కోసం రావటానికి ఇదంతా ఒక 1 month ముందు కార్డు వచ్చింది కాబట్టి ఇవన్నీ జరిగాయి అని అంటున్నాను. ఎందుకంటే మనం అవన్నీ మొత్తం వీడియోస్ అన్నీ చూసుకుంటే అవన్నీ కూడా మనం అంతా ఒక దాంట్లో మనం కరెక్ట్గా వెళ్తే ఆ దాంట్లో అన్ని దాంట్లో చూసుకుంటే ఈ 1 month or 2 monthsకి బెదిరించి ఉండొచ్చు.
హ్మ్.
అయ్యా ఒకరు పెరుగుతున్నారంటే గురువు నా దగ్గర నుంచి వెళ్ళిపోయింది కదా ఎలా పెరుగుతుంది అని ఈస్ట్ ఉండొచ్చు. అంటే ఒకటికి రెండు కలపవచ్చు. ఇవన్నీ నేను ఎందుకు చెప్తానంటే ఆ అమ్మాయి is very comfortable ఆయన దగ్గర ఉన్నప్పుడు, తర్వాత బయటకు వచ్చి ఇండివిజువల్గా చేసుకుంది అనుకుంటే బ్యాక్గ్రౌండ్ ఏదో జరిగింది, ఏదో సంథింగ్ జరిగింది అక్కడ మొత్తం టోటల్గా ఆమె షూటింగ్ చేయనివ్వట్లేదు కాబట్టి ఎవరో బ్యాక్గ్రౌండ్, అది బ్యాక్గ్రౌండ్ అంటే నేనేమంటున్నానంటే ఇక్కడ ఇంకొకటి ఉంది, సుకుమార్ గారికి ఆమె బాధ చెప్పుకున్నాను అని చెప్తుంది.
హ్మ్. హ్మ్.
ఆమె చెప్తుంది సుకుమార్ గారికి నా బాధ చెప్పుకున్నాను, నా బాధ చెప్పుకుంటే నా బాధని భరద్వాజ్ గారి దగ్గరికి వెళ్ళమని సుకుమార్ గారు డైరెక్ట్ చెప్పారు.
ఓకే.
తమ్మారెడ్డి భరద్వాజ్ గారి దగ్గరికి వెళ్ళాను, 4 రోజులు మా కంప్లైంట్ రాసిమ్మని కంప్లైంట్ ఇచ్చాను.
సార్, ఇప్పుడు ఇండస్ట్రీలో పెద్దవాళ్ళు అంటే వీళ్ళే కదా! ఇంకా ఆ అమ్మాయికి పెద్దవాళ్ళు అంటే ఓకే.
నా ఇండస్ట్రీలో పెద్దవాళ్ళు ఏం కాదు, వాళ్ళు
అంటే ఒక పెద్దరికం ఇచ్చి వాళ్ళ దగ్గరికెళ్ళి తను బాధ చెప్పుకుంది అంటే మరి ఇంత దాకా రానీయకుండా ఉండేది ఉండే కదా సార్?
వెళ్ళి బాధ చెప్పుకుంది. అదే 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 అక్కడ ఏమైందంటే ఆ బాధ చెప్పుకుంది. ఆయన ఇమ్మీడియట్లీ 4 రోజుల తర్వాత రమ్మని పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇమ్మని is right. ఎందుకంటే ఆమె చెప్పిన బాధకి కంప్లైంట్ ఇమ్మంటూ ఆ కంప్లైంట్ వెరిఫికేషన్ చేసి ఇన్వెస్టిగేషన్ చేయడం అనేది కరెక్ట్గా ఉంటుంది, అది ఎక్కడ మనం తప్పలేదు. అయితే ఇక్కడ ఒక్క ట్విస్ట్ ఏంటి ఉందంటే కంప్లైంట్ ఇన్వెస్టిగేషన్ అవుతుంది, పోలీసులు రైట్ చేస్తున్నారు, ఇక్కడ అన్నీ అవుతుండగా ఆ కమిటీ ఒక ప్రెస్ మీట్ పెట్టింది.
హ్మ్.
కమిటీ ఆల్రెడీ మొత్తం టోటల్గా రిపోర్టు సబ్మిటెడ్ is report మొత్తం టోటల్గా వన్ సైడ్ jani master తప్పు చేశారు, కార్డుని సస్పెండ్ చేసింది. కార్డుని సస్పెండ్ చేసి మీరు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు ఆల్రెడీ పోలీసు వాళ్ళు. పోలీసు చేస్తున్న ఇన్వెస్టిగేషన్ని మీరు దాన్ని ఏం చేశారంటే ఇంప్లుయెన్స్డ్ అయ్యారు. ఇంప్లుయెన్స్ చేసి మీరు ఎప్పుడైతే jani master తప్పు అని చెప్పారో, ఆ jani master తప్పు అని చెప్పిన తర్వాత ఆటోమేటిక్గా పోలీస్ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ ఇంప్లుయెన్స్డ్ అవుతారు. ఎందుకంటే మీ సంస్థే చెప్పింది కాబట్టి ఆటోమేటిక్గా ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ జరగదు.
సో ఇక్కడ వీళ్ళు పోలీస్ ఇది వచ్చిన తర్వాత రైట్.
కనుక ఆ కమిటీకి ఏం రైట్ ఉందంటే, ఆ కమిటీకి మీరు ఓన్లీ కంప్లైంట్ ఆ అమ్మాయికి అండగా ఉండాలా, ఆ అమ్మాయి మాట విని పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చి సబ్మిటెడ్ is గవర్నమెంట్కి రిపోర్ట్ సబ్మిట్ చేయాలి తప్ప ప్రెస్ మీట్ పెట్టడం కానీ బయటకు పెట్టడం కానీ చేయకూడదు. కనుక ఇక్కడ తప్పు చేసి ఒక మాస్టర్ మీద పెట్టారంటే ఇది కావాలని భరద్వాజ్ గారు పవన్ కళ్యాణ్ గారి మీద కోపంతో, పవన్ కళ్యాణ్ గారు మనిషి కాబట్టి, జానీ మాస్టర్గా ఆయనకి పడదు కాబట్టి దాని మీద ఒక కుళ్ళుతో కుతంత్రంతో ఇదంతా ప్లాన్ ఇంకా కొంతమంది బ్యాక్గ్రౌండ్తో నడిపించారు అనేది కొంచెం అనుమానాలు ఉన్నాయి.
సో ఎంత క్యూరియస్గా వెయిట్ చేస్తూ ఉన్న వాళ్ళకి మీరు భరద్వాజ్ అన్న పేరు రివీల్ చేశారు.
నేను అనుమానాలు ఉన్నాయి.
ఆ ఇంకొంతమంది పేరు కూడా చెప్పండి.
నో నో నో, నేను చెప్పింది భరద్వాజ్ is committee member. నేను కమిటీలో ఝాన్సీ గారు ఉన్నారు, ప్రగతి గారు ఉన్నారు, వీళ్ళంతా ఉన్నారు. నేను ఝాన్సీ గారిని, ప్రగతి గారిని, భరద్వాజ్ గారిని ఏమడుగుతున్నానంటే ఆ కమిటీ ఏం చెప్తుందంటే 2018లో ఆన్ the spot లొకేషన్లో ఏమైనా జరిగితే మనం టాయిలెట్స్ లేవా, బాత్రూమ్స్ లేవా, లేకపోతే ఆన్ the spot ఆడపిల్లకి ఏమైనా అసభ్యకరంగా జరిగినా అక్కడ లోకల్గా పోలీస్ స్టేషన్కి కంప్లైంట్ ఇవ్వలేదా, సిటీఎమ్స్కి ఇవ్వలేదా, లేకపోతే ఎవరైనా ఎక్కడైనా ప్రాబ్లం జరిగితే is the immediately మా కమిటీ కంప్లైంట్ ఇవ్వండి on the spot, not only at 5 years and 6 years. ఆ కమిటీ మనకి ఏం చెప్తుంది, 5 years and 6 years కాదు, అప్పుడు ఆన్ the స్పాట్కి ఇస్తే ఇమీడియట్లీ మేము పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇవ్వడము, లేకపోతే మేము సిటీఎం చెప్పడము, మేము ఏ హెల్ప్ చేయాలో అమ్మాయికి మేము అండగా ఉంటామని చెప్తున్నారు. ఇది 5 years క్రితం ఎక్కడో బొంబాయిలో జరిగిందంట, అక్కడ దపదపాలుగా జరుపుకుంటూ వచ్చిందంట. ఇప్పుడు మీరు ఈ కమిటీని పోలీసులు అనట్లేదు, పోలీసులు ఇన్వెస్టిగేషను, కోర్టులు ఇన్వెస్టిగేషను, చట్టం తన పని చేస్తుంది. నేను ఇక్కడ అమ్మాయి కోసం చెప్పట్లేదు, నేను ఎవరు jani master ఎవరు తప్పు చేస్తే శిక్ష అనుభవించాల్సిందే, ఆ అమ్మాయి ఎవరు చేసినా.
జానీ
ఇక్కడ నేనేమంటానంటే ఈరోజు మీరు ఒక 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 ఒకటి చెప్పారు కమిటీ అంతా కలిపి, ఆ అమ్మాయి స్ట్రగుల్ అనుభవించింది, నేను నీకు ఒకటి ఇచ్చాను అంటే నేను పేరు చెప్పలేను, ఆమె ఏదో అసభ్యకరంగా కూడా చెప్పింది, అత్యుత్సాహం కాదు, ఒక వన్ సైడ్ చేశారు.
అతి ఉత్సాహం ప్రదర్శించారు అనుకోవచ్చా కమిటీ వాళ్ళు?
అయితే ఆమె ఇంకా పేర్లు అన్నారు కానీ నేను అలా లేడీస్ని అలా అనలేము, కానీ ఆ విధంగా నేను నీకు ఇచ్చాను, నన్ను నాకు ఇవ్వలేదు, ఏదో సంథింగ్ ఆ మాట అనేది ఆమె నేను ఇంటర్వ్యూ చూశాను ఝాన్సీ గారు. అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇక్కడ నేనేమంటున్నానంటే ఇది నాంది పలికితే ఇండస్ట్రీలో ఎవరు ఉండరు.
ఎందుకంటే గతంలో ఎవరికో కోపాలు ఉంటాయి. ఇప్పుడు ఆల్రెడీ పూర్వం కౌర్ గారు త్రివిక్రమ్ గారిని లోన్ వేసేయమంటున్నారు, ఇంకొకరు ఇప్పుడు ఎవరినో లోన్ వేసేయమంటారు. మనం వీళ్ళందరూ మొత్తం ఇండస్ట్రీలో ఉన్న హీరోలు, డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు అందరూ సర్లపల్లి జైలుకి వెళ్ళిపోతే ఇంకెవరు మిగులుతారు మీ కమిటీలో? అంతే కదండి. అంటే మనం ఇప్పుడున్న కంప్లైంట్ ప్రకారం మన ఆన్ the spot షూటింగ్లో ఎక్కడైనా మనకు అన్యాయం జరిగితే మన కరెక్ట్గా ఏదైతే గైడ్లైన్స్ ప్రకారం జరగకపోతే మనం కమిటీ డిసిషన్ తీసుకోవాలి. కానీ 15 సంవత్సరాల క్రితం, 10 సంవత్సరాల క్రితం, 20 సంవత్సరాల క్రితం, 5 సంవత్సరాల క్రితం జరిగినవి అప్పుడు మనకి ఎలా తెలుస్తాయి చెప్పండి?
Right.
Police station complaint is right, is the court is right. వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేసుకుంటారు. ఇన్వెస్టిగేషన్ చేసి తప్పు జరిగితే జానీ మాస్టర్ని అరెస్ట్ చేస్తారు, తప్పు జరిగితే అమ్మాయి తప్పు కాకపోతే అమ్మాయి కేసు రిజెక్ట్ చేస్తారు.
Right sir.
కానీ ఈరోజు ఇది మన టోటల్గా కష్టకాలాల్లోకి వెళ్ళిపోతున్నాం, ఇండస్ట్రీ కష్టాల్లోకి వెళ్ళిపోతున్నాం. ఈరోజు నేను రావటానికి కానీ, కళ్యాణ్ గారు రావటానికి కానీ బయటికి jani master గారికి సపోర్టు, అమ్మాయికి యాంటీయో కాదు. ఇక్కడ మా ఇండస్ట్రీని తీసుకొచ్చి, మా ఆడపడుచులు తీసుకొచ్చి, మా అక్క చెల్లెలు తీసుకొచ్చి నిజాయితీగా నీతిగా వాళ్ళు రాత్రనగా టాలెంట్తో ఈరోజు హీరోయిన్లు కానీ మహామహులు ఎంతోమంది హీరోయిన్లు అయ్యారు, ఎంతోమంది సైడ్ ఆర్టిస్టులు అయ్యారు, క్యారెక్టర్ ఆర్టిస్టులు అయ్యారు. వాళ్ళందరూ రేపు ఉదయం అంటుంటే కిందన స్క్రోలింగ్స్ ఈ హీరోయిన్లు అందరూ వస్తుంటారు, నైట్కి వస్తారు, ఇలాగ వస్తారు, అసభ్యకరంగా మాట్లాడుతుంటే వాళ్ళ పిల్లల పెళ్ళిళ్ళు అవుతాయా, లేకపోతే మమ్మల్ని ఇలా మాట్లాడుతుంటే మాకు భవిష్యత్తు ఏంటి అని బాధపడుతుంటే వాళ్ళకి భరోసా ఇవ్వడానికే మేము అందరం మీకు అండగా ఉన్నాం. మీరు ఎక్కడ ఎవరో ఒకరు తప్పు చేసినందుకు ఇండస్ట్రీ అంతా తప్పు చేసినట్టు కాదు అని దానికోసం మాత్రమే మేము వచ్చాం. మేమేమంటున్నామంటే నీకు ఆ రోజు పని ఇచ్చారు, ఆ రోజు నీకు పని ఇచ్చేటప్పుడు నీ దాంట్లో టాలెంట్ ఉందా లేదా, నీ దాంట్లో టాలెంట్ ఉంటే నువ్వెందుకు లోబడి వాడేదో అడిగాడు, మోసం చేద్దామని నిన్ను అడిగాడు, అడుగుతప్పుడు నువ్వెందుకు లొంగిపోయావు? ఆ రోజే చెప్పుతో కొట్టి ఎవడ్రా నువ్వు అని అడుగుంటే, ఎవడ్రా నువ్వు కంప్లైంట్ పెట్టుంటే, నువ్వెవడోరా నన్ను అడుగుంటే అవసరమైతే పాచి పనైనా చేసుకుంటారా, నా మాన ప్రాణాలు అడుగుతున్నావు అని చెప్పేసి నువ్వు ఆ రోజే నువ్వు గట్టిగా మాట్లాడుంటే ఈరోజు మనం ఆ పరిస్థితి వస్తుందా? ఎందుకంటే మన దాంట్లో నిజాయితీ ఉంటే, మన నీతి ఉంటే మనం ఇలా చెయ్యాలి తప్ప మన అవసరానికి వాళ్ళని వాడుకొని అవసరానికి మనం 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 రాత్రి రాత్రి హీరోయిన్ అయిపోదాని, రాత్రి రాత్రి మనం అందరం ఎక్కిపోదామని చెప్పి మళ్ళీ అలాగొచ్చి మళ్ళీ అక్కడ ఏదో మీకు అభిప్రాయ భేదాలు వస్తే 5 సంవత్సరాలకి, 10 సంవత్సరాలకి, 12 సంవత్సరాలకి కంప్లైంట్లు పెట్టి పలానా వాళ్ళు నన్ను ఇలా పాడు చేశారు, ఇలా మోసం చేశారు. ఒక శాఖలో మన రాజస్థాన్ కేసు అవ్వచ్చు, మేబీ సోమనీస్ కేసెస్ అవ్వచ్చు, ఇలాగ ఇది కరెక్టా అని అడుగుతున్నా. ఇప్పుడు త్రివిక్రమ్ గారు ఎప్పుడో గారు చేశారు, లేకపోతే ఇంకొకరు ఎప్పుడో చేశారంటే ఆన్ the spot మీరు ఏం చేస్తున్నారు అడుగుతున్నాను నేను. ఆన్ the spot నిద్రపోతున్నారా మీ స్వార్థం కోసం, మీ దానికోసం? వాళ్ళు అడిగారు అనుకోండి, చెప్పుతో కొట్టాల్సింది, కొట్టి మీరు బిల్టు పట్టుకొని బయటకు రావాల్సింది. 300 మంది సినిమా ఆర్టిస్టులు ఉంటారు అక్కడ, పరువు పోయి మొత్తం తీసుకొస్తారు. మీకు ఆ రోజు మీరు లేని ధైర్యం ఈరోజు మీ క్యారెక్టర్ అంటే మీ క్యారెక్టర్స్ ఇవ్వరని, ఇంకోటి ఒక్కరి సొత్తు ఇండస్ట్రీ కాదు. మీకు టాలెంట్ ఉంటే ఎవరు ఆపలేరు. మీకు రమ్యకృష్ణ గారు చెప్పారు, రాధికా గారు చెప్పారు, ఆమని గారు చెప్పారు, సోమని హీరోయిన్స్ చెప్పారు. స్ట్రగుల్ అనేది ప్రతి వాళ్ళు వింటారు. సున్నితంగా తిరస్కరించారు, వార్నింగ్ ఇచ్చారు, మీకు డైరెక్టర్కి చెప్పారు, కొన్ని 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 చెప్పేసుకుంటూ వచ్చారు.
Right
ఇవన్నీ ఇంకో చిన్న విషయం చెప్తా. సుబ్బు అనే సినిమాలో ఒక హీరోయిన్, ఒక డైరెక్టర్, అసిస్టెంట్ డైరెక్టర్ ఒక ఆఫ్ the కంట్రీలో ప్రాబ్లం జరిగింది. నైట్ తాగేసి తలుపు కొట్టారు. Is complaint immediately night is immediately hero complaint. Immediately stop the shooting is Hyderabad. Immediately very serious and sorry డైరెక్టర్తో sorry చెప్పించి, డైరెక్టర్ ఎవరో అసిస్టెంట్ డైరెక్టర్ సారీ చెప్పించి, జూనియర్ ఎన్టీఆర్ గారు ఇమ్మీడియట్లీ ఆమెకు అండగా ఉన్నారు.
right
మీరు ఆ నైట్ ఆమెకు చెప్పగలిగింది కాబట్టి, మరి మీరు ఎవరికి చెప్పకపోతే ఎవరేం చేస్తారు? ఎప్పుడో జరిగింది, నేను ఆ మాస్ నమ్మాను, మోసపోయాను, నాకు ఇవ్వలేదు అంటే, క్యారెక్టర్ ఇవ్వలేదు, నేను సరసం అర్పించుకున్నానంటే అది మీ తప్పు కదా, మీ స్వార్థం కదా. మీరు ఇంకొక ఆడవాళ్ళు మీలాంటి వాళ్ళ వల్ల ఇంకొక ఆడవాళ్ళకి అందరూ ఇండస్ట్రీ అని అందరికీ కష్టపడుతున్నారు కదా, ఇండస్ట్రీ అని అందరినీ శుభ్ర చండాలంగా తిడుతున్నారు కదా. మీకు ఇష్టపడి కదా మీరు వెళ్తున్నారు, మీకు ఇష్టపడి కదా క్యారెక్టర్ కోసం, మీ స్వార్థం కోసం కదా వెళ్తున్నారు. వెళ్ళి ఇండస్ట్రీలో మీరు మనం అనొద్దు కానీ ఒక తల్లిగా, ఒక చెల్లిగా మనకు టాలెంట్ ఉంటే వస్తుంది. మన స్వార్థం కోసం వెళ్తూ మీ ఇండస్ట్రీ ఎవరి సొత్తు కాదు, టాలెంట్ ఉంటే ఎవరు ఆపలేరు.
right sir, right. So
అలాంటిది మనం చేసిన తప్పుని ఈరోజు 5 సంవత్సరాలకు 6 సంవత్సరాలు తీసుకొచ్చి హీరోల మీద, డైరెక్టర్ల మీద, ప్రొడ్యూసర్ల మీద, వీళ్ళ మీద వేస్తే ఇది కరెక్టా? మరి ఆ కమిటీ ఎలాగ యాక్సెప్ట్ చేస్తుంది? కమిటీ ఎలా మొత్తం టోటల్గా డే ఆన్ the spot జరిగినప్పుడు చెప్పాలి తప్ప, police station is legal issues ఆ police station court is separate. నేను ఓన్లీ ఇండస్ట్రీ కోసం మాట్లాడుతున్నా.
right
industry ప్రమాదంలో పడుతుంది, ఇండస్ట్రీ కష్టకాలంలో పడుతుంది, ఇండస్ట్రీ ఇబ్బందుల్లో పడుతుంది. ఇప్పుడు ఖాళీగా ఉన్న హీరోయిన్లు మొత్తం ఆర్టిస్టులు అందరూ తయారవుతారు.
right
అప్పుడు పరిస్థితి ఏమొస్తుంది చెప్పండి.
రైట్. సో ఆస్కార్తో ఎంతైతే పేరు తెచ్చుకున్నామో, నేషనల్ వైడ్గా ఒక్కొక్క సినిమాతో ఎట్లయితే గ్రాఫ్ పెంచుకుంటూ పోయామో, అదే విధంగా నెక్స్ట్ తెలుగు ఇండస్ట్రీ పడిపోబోతోంది అని అనేసి ఆవేదన చెందుతున్నారు natti kumar గారు. అలాగే అమ్మాయిలు ఎవరైనా సరే వాళ్ళది వాళ్ళు స్టాండ్ తీసుకొని ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి ఇలా జరుగుతుంది అని చెప్తే యాక్షన్ తీసుకోవడం అనేది ఈజీగా ఉంటుంది అని అనేసి అంటున్నారు. Thank you so much sir.
Thank you.